Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నక్ష 33 ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్టు Red Soil 30 ఎకరాల వరిచేను పొలం సేల్కు తీసుకొచ్చాము. Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. చుట్టూ కడీలు వాతి జాలి ఫెన్సింగ్ వేసి ఉంది 30 ఎకరాలకి. అలాగే Separate Transformer ఉంది ఈ ల్యాండ్కి. అలాగే ఇందులో 4 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ వస్తున్నాయి. ఈస్ట్ వెస్ట్ 2 రోడ్లు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు, ORR exit 12 Bongulur నుంచి 95 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 85 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 60 కిలోమీటర్లు, కొండమల్లెపల్లి నుంచి 30 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. అలాగే బీటీ రోడ్ నుంచి కేవలం జస్ట్ 200 మీటర్స్ దూరంలో ఉంటుంది. అది కూడా నక్ష 33 ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ అవుతుంది. తెలంగాణ న్యూ పాస్బుక్లో ఉన్నాయి. అలాగే Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంది ల్యాండ్కి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video friends.